పుతిన్ కు మోదీ ఫోన్. ఉక్రెయిన్, రష్యా మధ్య శాంతి యత్నాలకు మద్దతు ఉంటుందని వెల్లడి. ఉక్రెయిన్ రష్యా సంఘర్షణకు సాధ్యమైనంత త్వరగా శాంతియుత పరిష్కారం లభించాలని కోరుకుంటున్నామని, ఆయనకు తమ పూర్తి మద్దతు ఉంటుందని ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పునరుద్ఘాటించారు. ఇరు దేశాల నడుమ శాంతికి చర్చలు, దౌత్య మార్గాల్లో ముందుకు వెళ్లాలని సూచించారు. ఆయన మంగళవారం రష్యా అధ్యక్షుడు పుతిన్తో ఫోన్లో మాట్లాడారు. భారత్, రష్యా మధ్య ద్వైపాక్షిక సంబంధాలతో పాటు ఇరు దేశాల ప్రయోజనాలతో ముడిపడి ఉన్న అంశాలపై చర్చించారు. ఇటీవల జరిగిన ఉక్రెయిన్ పర్యటన విశేషాలను పుతిన్కు వివరించారు. ఈ మేరకు మోదీ ఎక్స్లో పోస్టు చేశారు. పుతిన్తో అర్థవంతమైన చర్చ జరిగిందని పేర్కొన్నారు. భారత్, రష్యా మధ్య ప్రత్యేకమైన, విశేషమైన, వ్యూహాత్మకమైన భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేసుకోవడానికి చేపట్టాల్సిన చర్యలపై చర్చించామని తెలిపారు. ఇరు దేశాల నడుమ ద్వైపాక్షిక అంశాలపై ప్రగతిని సమీక్షించామని వెల్లడించారు. ఉక్రెయిన్ రష్యా సంఘర్షణలపై తమ అభిప్రాయం తెలియజేశానని, ఇరు దేశాల మధ్య శాంతియుత వాతావరణం నెలకొనాలని తాము కోరుకుంటున్నట్లు పుతిన్కు వివరించామని పేర్కొన్నారు. శాంతి కోసం జరిగే ప్రయత్నాలకు మద్దతు ఉంటుందని చెప్పానని తెలిపారు. మోదీ ఈ నెల 23న ఉక్రెయిన్లో అధ్యక్షుడు జెలెన్స్కీతో సమావేశమైన సంగతి తెలిసిందే. భారత్లో పర్యటించాలంటూ జెలెన్స్కీని కూడా ఆహ్వానించారు. అక్టోబర్లో బ్రిక్స్ సదస్సుకు మోదీ. రష్యాలో కజన్లో అక్టోబర్లో జరిగే బ్రిక్స్ శిఖరాగ్ర సదస్సుకు ప్రధాని మోదీ హాజరు కాబోతున్నారు. ఈ విషయాన్ని మంగళవారం రష్యా అధ్యక్షుడు పుతిన్తో జరిగిన చర్చలో ధృవీకరించారు.